హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ముందు వీడియోలో మనము బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ చూపించాను కదండి, పార్ట్ 1 పార్ట్ 2. ఇప్పుడు వచ్చేసి మనకు హ్యాండ్స్ కటింగ్ అనేది చూపిస్తున్నానండి. అయితే తిను ఒకటే పేపర్ తీసుకుంది, అంటే డబుల్ పేపర్ కాకుండా ఒకటే పేపర్ తీసుకుంది. అలా ఎప్పుడు కూడా తీసుకోవద్దండి మీరు కూడా. ఇలా మనము డబుల్గా ఉండే పేపర్ అనేది తీసుకోవాలి, సింగిల్ పేపర్ అనేది తీసుకోకూడదు. ఇలా డబుల్గా ఉంది కరెక్ట్గా వేసుకొని 2 హ్యాండ్స్ రావాలి కాబట్టి మనం డబుల్ పేపర్ తీసుకొని ఇలా 4 మడతలుగా వేసేసుకోవాలి. అంటే 2గా ఫోల్డింగ్ చేస్తే కరెక్ట్గా మనకు 2 హ్యాండ్స్ అనేవి వస్తాయి, 4 మడతలుగా వచ్చేస్తుంది అన్నట్టు. ఇప్పుడు నేను వీడియోలు చూపిస్తున్న విధంగా ఇలా 4 మడతలుగా వేసేసుకోవాలి 2 హ్యాండ్స్ కోసం అండి. ఎప్పుడు కూడా మీరు సింగిల్ పేపర్ అనేది తీసుకోకూడదు. అయితే నేను ఒకరికి నేర్పిస్తున్నాను కాబట్టి మీకు కూడా ఈ వీడియో అనేది యూజ్ అవుతుంది. అలాగే మీరు పార్ట్స్ లాగా పెట్టమని చెప్పేసి కూడా అడిగారు కదండి. మనకు బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది, తను ఇప్పుడు హ్యాండ్స్ వరకే వచ్చేసిందండి. ఇప్పుడు హ్యాండ్స్ మనము ఇలా కరెక్ట్గా పెట్టేసుకోవాలండి. ఇలా మనకు క్లోజ్గా ఉన్నదేమో మన సైడ్ ఉండాలి, 4 మడతలుగా వేసిన తర్వాత కూడా క్లోజ్గా ఉన్నది మన సైడ్ ఉండాలి. ఆది బ్లౌజు ఫస్ట్ నుంచి మనం ఏది కొలతగా పెట్టుకున్నామో అదే పెట్టాలండి. చూడండి, ఇప్పుడు ఆది బ్లౌజ్ని ఇలా కరెక్ట్గా వేసుకోండి. నేను తను చెప్తున్నానండి, ఇక్కడ షోల్డర్కి స్ట్రైట్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా క్లోజ్గా ఉన్న సైడ్ది వేసుకోవాలి మన సైడు. ఇప్పుడు కింద సైడు హాఫ్ ఇంచు కుట్లలోకి, అలాగే హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కటింగ్లోకి పోతుంది కాబట్టి హాఫ్ ఇంచు వదిలేయాలని చెప్పేసి చెప్తున్నానండి. అయితే తను అంటుంది హెమ్మింగ్ చేయాలంటే ఎంత వదిలేయాలని చెప్పేసి అడుగుతుంది. హెమ్మింగ్ చేయాలి అనుకుంటే 1 ఇంచు వదిలేయాలండి. మనము హెమ్మింగ్కి 1 ఇంచు వదిలేయాలి. హెమ్మింగ్ ఏమీ లేకపోతే హాఫ్ ఇంచు వదిలేసుకుంటే సరిపోతుంది. కింది కుట్టుకి పైన కుట్టుకి హాఫ్ ఇంచు పాదం పాదం మందం సరిపోతుందండి. ఇప్పుడు మనం చూడండి, ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చేటట్టు చూడండి నేను బ్లౌజ్ ఎలా వేశాను, తనకు కూడా అదే చెప్తున్నానండి. ఇక్కడ బ్యాక్ సైడ్ ఉందండి హ్యాండ్ అనేది, కరెక్ట్గా చూడండి. ఇప్పుడు ఇక్కడ హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్ అనేది చేయండి. ఇక్కడ కరెక్ట్గా పట్టేసి హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్ అనేది చేయండి ఇలా. అలాగే చంక భాగం దగ్గర ఇంకొంచెం అటు ఇటుగా ఒక పాయింట్ ఇటు సైడ్ వేయమని చెప్తున్నాను. చంక భాగం దగ్గర కుట్టు కోసము తను అడుగుతుందండి, అది ఎక్స్ట్రా కోసం అని చెప్పేసి చెప్తున్నాను. కుట్టు దగ్గర ఒక మార్కింగు, మళ్ళీ ఎక్స్ట్రా కుట్టు కోసము ఇంకొక మార్కింగ్ అనేది వేసుకోవాలి. అలాగే షోల్డర్ దగ్గర ఎక్స్ట్రా మెయిన్ వేసుకోవాలి. షోల్డర్ దగ్గర ఒక మార్కింగు, ఎక్స్ట్రా పైన సైడ్ హాఫ్ ఇంచ్ కంటే కొంచెం తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు హ్యాండ్ని మనము తీసేసుకోవాలి. ఇక్కడ ఒక 3 కొలతలు లాంటివి తీసుకోవాలని తనకు చెప్తున్నానండి. హ్యాండ్ని మనము ఆది బ్లౌజ్తో ఇలా పెట్టి తీసుకోవాలి. ఇది కూడా మనకు బ్యాక్ సైడ్ ఉండేటట్టు చూసుకోవాలని చెప్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, ఈ ఎక్స్ట్రాకి ఇలా కరెక్ట్గా మార్కింగ్ అనేది చేసుకోవాలి ఇలా స్ట్రేట్గా.
ఇలా. అలాగే బ్యాక్ పార్టు ఫ్రంట్ పార్ట్ కూడా ఛానల్లో ఉంది, వెళ్ళి చూసేసేయండి. 2.5 తీసుకోండి చంక డౌన్ వచ్చేసి. ఇది చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి 2.5 తీసుకుంటే సరిపోతుందండి. మీరు ఇక్కడ ఇది 2.5కి తీసుకోవాలి. ఒకవేళ పెద్ద సైజ్ బ్లౌజులు అయితే 3 తీసుకుంటే సరిపోతుంది, అంతకంటే ఎక్కువ ఉండదండి. ఇలా తీసుకోవాలి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం. అలాగే వీడియో ఎవరికైనా యూజ్ అవుతే షేర్ చేయండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఏమైనా అర్థం కాకపోయినా ఎలా చెప్పాలో కూడా మీరు కామెంట్ చేయండి, నేను వీడియోస్ అనేటివి తీస్తానండి. ఇక్కడ షోల్డర్ దగ్గర 1.5 ఇంచ్ స్ట్రేట్గా ఉండేటట్టు చూసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్ అనేది చేయండి. ఇక్కడ ఇప్పుడు వచ్చేసి మనము ఇక్కడ నుండి ఇలా వేసేసుకోవాలి. ఇలా మనకు హైబ్రో టైప్గా రావాలి. నేను తనకి చూపిస్తున్నాను, ఇలా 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 రావాలి అని చూపిస్తున్నాను. ఇలా తనకి కొంచెం ఇలా చూపిస్తున్నాను. ఎప్పుడు కూడా బిగినర్స్ మీరు ఫస్ట్ పేపర్ మీదనే కట్ చేయండి. మీకు పేపర్ మీద పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాతనే క్లాత్ మీద పెట్టి కట్ చేయండి. ఒకవేళ మీకు క్లాత్ మీద రాకపోతే ఇదే పేపర్ని కరెక్ట్గా కట్ చేసుకొని క్లాత్ మీద పెట్టి కూడా కట్ చేసుకోవచ్చండి. ఇలా అలాగే నేను మొత్తం కూడా అంటే బ్లౌజు ఎలా కుట్టాలో అనేది కూడా నేను వీడియో అనేది అప్లోడ్ చేస్తానండి బిగినర్స్ కోసము. ఇక్కడ ఒక మార్కింగ్ అనేది వేయండి. ఆల్రెడీ మనం మార్కింగ్ చేసాం కదా, దానికే తనకి వేసి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకు జాయింటింగ్స్ కోసం ఎక్స్ట్రా కోసం అండి. ఇది ఎక్స్ట్రా కోసం ఇక్కడ సైడ్ది తను అదే అడుగుతుంది, ఇవి రెండు గీతలు దేనికోసం అని చెప్పేసి అడుగుతుంది, ఎక్స్ట్రా కోసము. అలాగే మనం ఆల్రెడీ హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్ చేసినాం కదా, అక్కడ దీన్ని ఇప్పుడు ఇలా కటింగ్ అనేది చేసేసేయండి. ఇలా కటింగ్ చేసి కొంచెం క్రాస్గా ఇలా కట్ చేసుకుంటే హ్యాండ్ షేప్ కరెక్ట్గా వస్తుంది, జాయింటింగ్స్ దగ్గర కరెక్ట్గా వస్తుంది. అతుకులు ఏమైనా పడితే మీరు అతుకులు వేసుకోవాలండి కంపల్సరీగా. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి తనకైతే అతుకులు పడవు. ఇలా ఇప్పుడు లోతు వచ్చేసి, లోతు ఎప్పుడు కూడా 2 హ్యాండ్స్ని ఒకే సైడ్ ఉంచి లోతు అనేది తీసుకోవాలి. తను కొన్ని డౌట్స్ అనేటివి అడుగుతుంది, అందుకోసం నేను మధ్యలో వీడియో అలానే ఉంచేసి మాట్లాడేస్తున్నాను. ఇప్పుడు లోతు ఇక్కడ మనము షోల్డర్ దగ్గర 1.5 ఇంచు స్ట్రైట్గా ఉండాలని చెప్పాను కదండి, అది ఇక్కడ కూడా ఇప్పుడు చూసుకోండి. ఇక్కడ మళ్ళీ ఇక్కడ నుంచి కట్ చేయకండి, ఇక్కడ నుంచి లోతు ఒక పాదం మందం తీసుకోండి. దీన్ని ఇప్పుడు ఇలా ఒక కొంచెం హైబ్రో టైప్గా అదే కట్ అవుతుందండి. ఇలా ఇక్కడ ఒక టక్ అనేది ఇచ్చామనుకోండి, ఇవి రెండు కూడా మనకు ఫ్రంట్ పార్ట్ సైడే రావాలి అండి. మనం లోతు తీసినవి ఎప్పుడు కూడా కుడి సైడుకు ఎడమ సైడుకు 2 హ్యాండ్స్కి కూడా రైట్ సైడ్ ముందు సైడ్ ముందు భాగమే రావాలి లోతు తీసింది ఎప్పుడు కూడా. అందుకే 2 హ్యాండ్స్ ఒకే దగ్గర ఉంచి కట్ చేసుకోవాలి.
ఇప్పుడు వచ్చేసి షేప్ పట్టి ఎలా కట్ చేయాలో చూపిస్తున్నానండి. షేప్ పట్టి కూడా మనం ఇలా 2 ఫోల్డింగ్స్ అనేటివి చేస్తే ఒకే దగ్గర మనకు షేప్ పట్టి అనేది వెళ్తుంది. మీ ఆది బ్లౌజ్ తీసుకొని ఉక్స్ పట్టి సైడ్ నుంచి జాయింటింగ్స్ వరకు ఇలా కొలత అనేది తీసుకోండి. పొడవు ఇక్కడ పొడవు జాయింటింగ్స్ వరకు నేను చూపిస్తున్నానండి. ఇక్కడ నుండి ఇది ఉక్స్ పట్టి అండి, ఇక్కడ జాయింటింగ్స్ వరకు ఇలా ఇంకొక హాఫ్ ఇంచ్ వరకు ఎక్స్ట్రా తీసుకోండి. ఎందుకంటే మళ్ళీ మీరు కుట్లు వేసేటప్పుడు అటు ఇటుగా అవుతుంది కాబట్టి దానికోసం అని చెప్పేసి అండి. పొడవు వచ్చేసి అలా తీసుకోవాలి. ఇక్కడనేమో చూడండి ఉక్స్ పట్టి సైడే తీసుకోవాలి. ఉక్స్ పట్టి ఇది ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు ఒక మార్కింగ్ అనేది చేయండి. ఇక్కడ కూడా ఇక్కడ కింద సైడు ఒక మార్కింగ్ అనేది చేయండి. ఇలా మళ్ళీ ఒకసారి నేను మీకు ఇప్పుడు కొలతతో చూపిస్తాను చూడండి, టేప్తో కూడా. ఇది పైన సైడ్ అండి, చూడండి 2.5 వచ్చింది పైన సైడ్ మనకు. అంటే మీరు ఆది బ్లౌజ్తో తీసుకోవాలండి, ఇవి చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి పైన సైడ్ మనకు 2.5 వచ్చింది. కింద సైడ్ ఏమో మనకి 2 2 పాయింట్స్ వస్తుంది, లేదంటే 2.5 అయినా వస్తుంది. చూడండి ఇక్కడ మనకి 2.5 రాకపోయినా కొంచెం తక్కువగానే వస్తుంది, ఒక 2 పాయింట్స్ అయినా తక్కువగానే వచ్చిందండి. 2 2 పాయింట్స్ వచ్చింది, పైన సైడ్ ఏమో 2.5 వచ్చింది. తను మళ్ళీ అడుగుతుంది పొడవు అనేది ఇలా తీసుకోవాలి అని చెప్తున్నాను. ఇక్కడ కింద సైడ్ వచ్చేసరికంటే 2 2 పాయింట్స్, పైన సైడ్ 2.5 పెట్టుకున్నానండి. ఇక్కడ నుంచి మనము షేప్ అనేది కరెక్ట్గా వేసుకోవాలి. తనకి ఫస్ట్ టైం కాబట్టి కొంచెం అర్థం అనేది డబుల్ డబుల్గా అడుగుతుంది అన్నట్టు, అందుకే నేను వీడియోలో క్లారిటీ అనేది ఇస్తున్నాను మీకు కూడా. పైన సైడ్ ఏమో 2.5 వచ్చింది, కింద సైడ్ 2 2 పాయింట్స్ వచ్చింది. దీన్ని ఇలా కరెక్ట్గా షేప్ వచ్చేటట్టు చూసుకొని మనము మార్కింగ్ అనేది చేసుకొని ఇప్పుడు కటింగ్ చేస్తాను చూడండి. మనకు షేప్ వచ్చేటట్టు చూసుకొని కటింగ్ అనేది చేయాలి. మనం మార్కింగ్ ఎలా చేసినా కానీ ఇలా చూడండి కరెక్ట్గా వచ్చింది మనకి. ఇప్పుడు తను ఒకసారి కట్ చేస్తే తనకు కూడా ఐడియా అనేది ఉంటుంది. అందుకే మీరు ఫస్ట్ పేపర్ల పైన కట్ చేయండి. చూడండి మనకు కరెక్ట్గా వచ్చింది షేప్ పట్టి అనేది. నేను తనకి ఇక్కడ రాసి కూడా ఇస్తున్నాను. పైన సైడు 2.5, కింద సైడు 2 2 2 2 పైన 2 గీతలని రాసి ఇచ్చానండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం వీడియో ఎవరికైనా యూజ్ అవుతే షేర్ చేయండి తప్పకుండా. చూడండి కొంచెము ఒక పావు ఇంచు అలా ఎక్కువ హెచ్చు తగ్గులు అవుతే కూడా ఏమీ అవ్వదని తనకి చెప్తున్నానండి. ఇక్కడ తను కొంచెం అటు ఇటుగా అవుతే ఏమన్నా అవుతుందా అని చెప్పేసి అడుగుతుంది. ఏమీ కాదండి. ఇప్పుడు పొడవు వచ్చేసి తనకి 8.5 వచ్చింది ఈ పొడవు వచ్చేసి మనకు. కాబట్టి తను ఇంకొంచెం ఎక్కువ తీసుకోవచ్చా 9 అలా అంటే తీసుకోవచ్చు అని చెప్తున్నానండి. Thank you for watching అండి.